జీవిత సుఖాలనడగడంలో తప్పులేదు. తొంభై బాధలున్నాయి. వీటిని విస్మరించడం మంచిదే. ఇట్లా సమస్యలతో ఉండడం అతని సంకల్పమేమో అనుకోవడమూ మంచిదే. అట్లా ఉంటూ భజించడము చేయవలసిందే. ఇట్లా అందరూ ఉండగలరా? మాయ మనల్ని గుప్పిట్లో పెట్టుకుని ఉంది. ఈ జగత్తు సత్యమని, మన శరీరాలు నిత్యమని భావిస్తూ ఉంటాం. మన కోరికలు తీరకపోతే బాధలు పడతాము, మామూలే కదా. అట్లా బాధపడకుండా ఉండడమూ మంచిదే. మాయను మాయగా అర్థం చేసుకుని జీవించాలి. ఒకనాటికైనా నిస్సంగత్వం రావద్దా? దానికై మనం ఇప్పటి నుండి ప్రయత్నం చెయ్యవద్దా? ఆ మాటలల్లా ఉంచితే ప్రస్తుతం బాధపడటం నిజమే కదా. సమస్యలు లేనివాడు లేడు. ఒక ముళ్ళు గ్రుచ్చుకుంటే కుయ్యో అననివాడు లేడు. రోగం వచ్చినా, అవమానం జరిగినా, కార్యాలయంలో చికాకులున్నా బాధపడక తప్పుతోందా? సంసారాన్ని సాకవద్దా? పొందవలసిన దాన్ని పొందకపోతే నిరుత్సాహపడమా? ఎంత మనస్సును సముదాయించుకున్నా, అంతా మన కర్మ అంటూ తిట్టుకున్నా ఏదో మనల్ని ఊరకే కూర్చోనియ్యదు. అన్నింటికీ పరిష్కారం కావాలి. దానికై వెతుకుతాం. ఏదో ఒక అతీత శక్తి ఉందని నమ్ముతాం. సృష్టి స్థితి సంహారకుణ్ణి స్మరిస్తాం. జీవిత కర్మలకు అనుగుణంగా ఫలాలనిచ్చినా అతడు దయామయుడని నమ్ముతాం. మన తప్పులను క్షమిస్తాడని, అతడు దయాసింధువని కీర్తిస్తాం. మహాత్ములు అట్లా కీర్తించిన వారే, పాటలు పద్యాలు రాసిన వారే. ఈ మాయనే వలలో పడవేసింది అతడే కదా. అటువంటప్పుడు ఈ బంధాన్ని త్రెంపవయ్యా అని అడగడంలో తప్పేముంది? ఇట్లా సమర్థించుకోవడం ఒక అభిప్రాయం. జరిగేది జరుగుతుంది, మనకేలయనే నిర్లిప్త భావంతో తామరాకు మీద నీటి బొట్టు మాదిరిగా ఉండేవారు కొందరే ఉంటారు. నూటికి తొంభై తొమ్మిది మంది బాధలు పడేవారే. బాధల నుండి తప్పించుకుని ప్రార్థించేవారే అందరూ. అతడు దయాసముద్రుడు కనుక ఏనాటికో ఒకనాటికి ప్రేమామృతాన్ని వర్షించకపోడనే విశ్వాసంతో ఉంటారు. ఇంకా ఏమంటారో చూడండి. ఈ శరీరాన్ని సంసారాన్ని ఇచ్చాడు. దీనిని జాగరూకతతో కాపాడుకోవడం మనవంతే. రోగం వస్తే వైద్యుని దగ్గరకు వెళ్ళడం లేదా? డబ్బు లేకపోతే అప్పిచ్చేవాణ్ణి అడగడం లేదా? అట్లాగే భగవంతుణ్ణి అడిగితే తప్పేమిటి? నీ మీద జాలి చూపించి ఇతరులు నీకు సాయం చేయడం చేసేవాడు భగవానుడే గనుక నీలో పరిపక్వత వచ్చినప్పుడు ఇతరుల కాళ్ల మీద పడడానికి బదులు ఆ పరమేశ్వర పాదాలనే పట్టుకోవచ్చు కదా అని ఇతరులు ఇతనితో ఇతరులు ఇతనితో అంటారు. మనంతట మనమేమీ సాధించలేం, అంతా ఈశ్వర శక్తియే అనే మాట వినబడుతోంది. అట్లాగే ఆర్తుడు భగవానుని పట్ల ఉంటాడు. అట్లా ప్రార్థించడం తప్పు కాదు కదా. ఆ దశలో భగవానుణ్ణి గుర్తిస్తున్నాడు గనుక అట్టి వానిని అనగా ఆర్తుణ్ణి సుకృతియే అని అన్నాడు గీతాకారుడు. ఎట్లా మనకంటే అతీతమైనది ఒకటుందని, అతని దయ లేకపోతే ఏమీ సాధించలేమని భావించగలిగితే, వినయవంతుడైతే అట్టి ధోరణి ప్రశంసించదగిందే కదా. మనకంటే అతీతమైన అనంతమైన శక్తిని ప్రార్థించడంలో తప్పులేదు. ధర్మానికి విరుద్ధం కాని కామాన్ని నేను అని గీతలో అన్నాడు పరమాత్మ.
ధర్మా విరుద్ధో భూతేమ కామోస్మి భరతర్షభ. అటువంటప్పుడు అధార్మికమైన కోరికలు మాత్రం కోరకూడదు. సబబైన వాటిని భగవానుడు అందిస్తాడు. అయితే అర్ధార్థిని గురించి ఏం చెబుతారని ప్రశ్నిస్తున్నారు. అతడు కావలసిన దానికంటే ఎక్కువగా కోరేవాడు కదా, అతన్ని భక్తగణంలో చేర్చడం సబబుగా ఉందా? సాదాసీదా జీవనం గడుపుతూ అవసరానికి మించకుండా జీవించాలని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. దీనినే విపులార్థంలో అపరిగ్రహమన్నారు. అటువంటప్పుడు అవసరానికి మించి ప్రయత్నించడం, దానికై భగవాన్ని కోరడము తప్పే. అతడు లోభి అవుతాడు. అటువంటి వాణ్ణి భక్తులలో ఎందుకు చేర్చారని శంక. డబ్బు ఉండడం వల్ల కేవలం భోగాలను అనుభవించడమే కాదు, దానితో అనేక దాన ధర్మాలు చేయవచ్చు, జీర్ణాలయాలను ఉద్ధరించవచ్చు, విద్యా వైద్యాలయాలు నిర్మించవచ్చు, అట్లాగే అనాథాశ్రమాలు, వేద విద్యా పోషణ ఇట్లా ఎన్నో పనులను చేయవచ్చు. వీటినంతటికీ డబ్బు కావాలి కదా. దయాగుణం వల్ల ధనవంతులే నిర్వహించగలరు. డబ్బును తాను వాడుకోవడమే కాక సంఘానికి వెచ్చించాలని భావించిన అర్ధార్థి భగవానుని ఎక్కువ డబ్బు కోసం అర్థించడాన్ని తప్పు పట్టలేము. అట్టి ప్రార్థనను భగవానుడు ఆలకించడా? పూర్వకాలంలో వర్ణాశ్రమ ధర్మాలు పాటించబడే సమయంలో బ్రాహ్మణునకు అపరిగ్రహాన్ని, సముద్రయానాన్ని నిషేధించాయి శాస్త్రాలు. అదే శాస్త్రము వైశ్యుణ్ణి సముద్రయానం చేయవచ్చని చెప్పింది. కారణం ఏమిటి? వర్తకాదులు చేసి సంపాదించిన డబ్బును సంఘ కార్యక్రమాలకై వినియోగించేవాడు కొంత అనుభవిస్తూ ఉండవచ్చు. దాన ధర్మ బుద్ధి పెరిగిన కొలది విందులు వినోదాలను తగ్గించి ఉండేవారు. అంతేకాదు, ఎవరికైనా ఒక కారు ఉన్నా, విశాలమైన భవంతి ఉన్నా మిగిలిన వారికి వినియోగించే అవకాశము ఏర్పడుతుంది కదా. ప్రతి వ్యక్తి జ్ఞాని జిజ్ఞాసువు కాకపోవచ్చు. ఆర్తుడు అర్ధార్థులే ఇంచుమించు అందరూ. ఉన్నవారిలో భగవద్భక్తి ఉంటే ప్రశంసింపదగిందే. ముందుగా అట్టివారు డబ్బు కోసం ప్రాకులాడినా క్రమక్రమంగా కోరికలు తగ్గించుకుని జ్ఞాన వైరాగ్యాలు కలిగించమని ప్రార్థిస్తారు. బాధలను రోగాలను పట్టించుకోని పరిస్థితి వారికి వస్తుంది. కనుక భౌతిక ప్రయోజనాలు నెరవేరాలని ప్రార్థించడంలో తప్పులేదు. శంకరులు సౌందర్యలహరిలో చిట్ట చివర శ్లోకంలో సరస్వత్యా లక్ష్య అని ఉంది. దానివల్ల అమ్మవారు జ్ఞానాన్ని, ధనాన్ని, మంచి రూపాన్ని ప్రసాదిస్తుందని ఉంది కదా. చివరకు వాటిపై మోజును పోగొట్టేది అమ్మవారని, పరమానందాన్నిస్తుందని చెప్పబడింది గదగా కదా. కనుక ఒక దశలో పరిమితిని మించకుండా ఫలానాది కావాలని కోరడంలో తప్పులేదు. ఏదో కావాలని కోరడానికే భగవంతుని పట్ల భక్తిని చూపించిన క్రమక్రమంగా ఆత్మాభివృద్ధికి అది దోహదం చేస్తుంది.